అనుపమ ఎంతో కష్టపడి తన కూతుర్ని బాగా చదివించాలని చూస్తుంది.
చిన్ని, రెడీ అయ్యావా? స్కూల్కి వెళ్ళాలి కదా. హా, రెడీ అయ్యానమ్మా. ఇక వెళ్ళు, బాగా చదువుకో.
చిన్నీకి బడికెళ్ళటం అంటే అస్సలు ఇష్టం ఉండదు.
నేను బడికి వెళ్ళను అంటే అమ్మ బలవంతంగా నన్ను బడికి పంపుతుంది. ఏదో ఒకటి చేసి బడికి టుమ్మా కొట్టాలి.
అని కొంతసేపటికే ఇంటికి వెళ్తుంది చిన్ని.
ఏంటి చిన్ని, వెంటనే ఇంటికి వచ్చేసావు? ఇవాళ మా వాణి టీచర్ చనిపోయింది, అందుకే మాకు హాలిడే ఇచ్చారు. పాపం, ఎలా చనిపోయింది? ఏమో అమ్మా, హార్ట్ స్ట్రోక్ అంట. సరేలే, నువ్వు ఇంటి దగ్గరే ఉండు, నేను అలా కూరగాయలు తేయడానికి వెళ్తాను.
అలా కూరగాయలు తీసుకురావడానికి మార్కెట్కి వెళ్తుంది అనుపమ. అనుపమకి అక్కడ వాణి టీచర్ కనిపిస్తుంది. వెంటనే చిన్ని అబద్ధం చెప్తుంది అని తెలుసుకొని ఇంటికి వస్తుంది అనుపమ.
చిన్ని, ఇప్పుడే మీ వాణి టీచర్ని మార్కెట్లో చూశాను, నాకే అబద్ధం చెప్తావా?
అని చిన్నీని కొట్టకుండా అనుపమ చేసే పనికి చిన్నీని తీసుకువెళ్తుంది. అక్కడ అనుపమ చేసే పనిని చిన్ని చేత చేపిస్తుంది.
అమ్మా, నేను ఈ పని చేయలేను. నువ్వు రోజు ఈ పని ఎలా చేస్తావు అమ్మా? నా తప్పు నాకు తెలిసింది. ఇక నేను రోజు బడికి పోతాను. బాగా చదువుకొని జాబ్ తెచ్చుకుంటా. నిన్ను ఏ పని చేయకుండా మహారాణిలా చూసుకుంటా.
చిన్ని ఆ రోజు నుంచి బాగా బడికి వెళ్తుంది. శ్రద్ధగా చదువుకుంటుంది.